జగిత్యాల జిల్లా కోరుట్లలో జరిగిన ఐదేళ్ల హిదీక్ష హత్య కేసులో ట్విస్టు చోటు చేసుకుంది తోడికోడళ్ల మధ్య గొడవలే చిన్నారి హత్యకి కారణంగా పోలీసులు అనుమానిస్తున్నారు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా చిన్నారి చిన్నమ్మని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు పోలీసుల దర్యాప్తులో సీసీటీవీ ఫుటేజ్ కీలకంగా మారింది ఇతిక్ష బాబాయ్ భార్య మమత చిన్నారి హత్య జరిగిన ఇంట్లోకి అనుమానాస్పదంగా వెళ్లి తిరిగి బయటకు వస్తుండడం చేతిలో కవర్ పట్టుకుని వెళ్లడం సీసీ ఫుటేజ్ లో స్పష్టంగా కనిపించింది దీంతో పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు మమత ప్రాథమికంగా నేరాన్ని అంగీకరించినట్టుగా సమాచారం గత కొంతకాలంగా తోడికోడళ్ల మధ్య జరిగిన గొడవలే హత్యకు కారణమై ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు ఇతర కోణాలలోనూ విచారణ కొనసాగుతుంది హత్యకు గురైన హితీక్ష తండ్రి రామ్ బాబాయ్ లక్ష్మణ్ కవల పిల్లలు పాప తండ్రి రామ్ తో పాటు ఆ చిన్నారి తాత బాబాయ్ కూడా దుబాయ్ లో ఉంటున్నారు రామ్ నవీనాలకి ఏడు సంవత్సరాల బాబు ఐదేళ్ల హితీక్ష ఉన్నారు లక్ష్మణ్ మమతకి ఇద్దరు ఆడపిల్లలే ఇంట్లో అమ్మ నానమ్మ పిన్నితో పాటు పాప హితీక్ష ఉంటుంది అయితే గత కొంతకాలంగా తోడి నవీన మమత మధ్య కొట్లాటలు నడుస్తున్నాయి శనివారం సాయంత్రం హితేక్ష తోటి పిల్లలతో కలిసి ఇంటి ముందు దాగుడు మూతలు ఆట ఆడుతూ దాక్కునే క్రమంలో పక్కింట్లోకి వెళ్లింది ఆ తర్వాత చిన్నారి కనిపించలేదు పాప కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు ఎంత వెతికినా పాప కనిపించలేదు దీంతో పోలీసులకి సమాచారం అందించారు సీన్ లోకి దిగిన పోలీసులకి ఓ ఇంట్లోని బాత్రూంలో రక్తపు మడుగులో హిదీక్ష డెడ్ బాడీ కనిపించింది చిన్నారి గొంతు కోసి హత్య చేసినట్టుగా పోలీసులు గుర్తించారు ఒక్క మమత మాత్రమే ఈ చిన్నారిని హత్య చేసిందా లేక పాప హత్యకు ఎవరైనా సహకరించారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు హిక్ష మరణ వార్త తెలిసి ఆమె తాత మదన్ తండ్రి రాము సౌదీ అరేబియా నుంచి వచ్చారు మదన్ నలభై ఏళ్ళుగా సౌదీలో సివిల్ కాంట్రాక్టర్ గా రాము గత నాలుగేండ్లుగా రిగర్ గా పనిచేస్తున్నారు వీరిద్దరూ చిన్నారని కడసారి చూసేందుకు ఇరవై నాలుగు గంటల్లోనే సౌదీ నుంచి ఊరికి చేరుకున్నారు మమత సెల్ ఫోన్ లో హత్య చేయడానికి సంబంధించిన కొన్ని వీడియో క్లిప్పింగ్లను గుర్తించి ఆమెను అదుపులోకి తీసుకున్నారు హత్య జరిగిన ప్రాంతంలో ఉన్న సీసీ ఫుటేజీలను పరిశీలించగా మమత సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి మృతదేహం దొరికే వరకు ఐదు సార్లు అదే ప్రాంతానికి వచ్చిపోయినట్లుగా గుర్తించారు తనను ఇంట్లో చిన్నచూపు చూస్తున్నారనే మమత తన తోడికోడల నవీన పైన కక్ష పెంచుకుని ఆమె కూతురు హిదీక్షను హత్య చేసినట్లుగా అనుమానిస్తున్నారు మమత హత్య కోసం వాడిన పరికరాలతో పాటు ఆమె వేసుకున్న లెగ్గిన్ను పట్టణ శివార్లోని ఓ ఫంక్షన్ హాల్ వద్ద పోలీసులు సేకరించినట్టుగా తెలిసింది ఆదివారం సాయంత్రం హితీక్ష అంతిమ యాత్ర నిర్వహించారు కుటుంబ సభ్యులు బంధువులు వేలాదిగా తరలి వచ్చిన గ్రామస్తులు చిన్నారికి కన్నీటి వేడుకోలు పలికారు చిన్నారి ప్రాణాన్ని తీసింది కుటుంబ సభ్యురాలు అనే వార్త స్థానికులని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది